దసరా సినిమాతో తనదైన ముద్ర వేశాడు శ్రీకాంత్ ఓదెల. తాజాగా మరో కొత్త ప్రయోగానికి సిద్ధమయ్యాడు. ప్రస్తుతం నాని ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న the Paradise సినిమాను డైరెక్ట్ చేస్తూ నిర్మాతగా అడుగుపెట్టాడు. సమ్మక్క సారక్క క్రియేషన్స్ పేరుతో ఓ కొత్త నిర్మాణ సంస్థను స్థాపించి టాలెంటెడ్ టీంతో కలిసి కొత్త ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రాజెక్టును ఆయనతో పాటు అనురాగ్ రెడ్డి, శరత్ చంద్రల చాయ్ బిస్కెట్ ఫిల్మ్స్ కలిసి నిర్మించనున్నాయి.
ఈ సినిమాకి గులాబీ అనే ఆసక్తికరమైన టైటిల్ను ఫిక్స్ చేశారు. ఈ టైటిల్ను అనౌన్స్ చేయటానికి ఓ ఆసక్తికరమైన పోస్టర్ను కూడా విడుదల చేశారు. పోస్టర్లో నల్ల చీర కట్టిన ఓ యువతి సరిహద్దు ప్రాంతంలో నడుస్తూ ఉండగా చుట్టూ ఎర్ర గులాబీలు కురుస్తున్నట్టు చూపించారు. ఈ మిస్టీరియస్ లుక్ సినిమా కథపై క్యూరియాసిటీని పెంచేలా ఉంది. ఈ సినిమాకు డైరెక్టర్గా చేతన్ బండి వ్యవహరిస్తున్నాడు. శ్రీకాంత్ ఓదెల కథను అందించడంతో పాటు నిర్మాణ బాధ్యతలు కూడా చూసుకుంటూ ఉండటంతో ఈ ప్రాజెక్టుపై అంచనాలు పెరిగాయి.
చమ్కీలా అంగీలేసి ఓ వదినే చాకులెక్కుండేటోడే.